ఏం చేస్తురండి?
నేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను చీజ్ దోశ చేస్తున్నా. చీజ్
చీజ్ దోశ. Okay.
చీజ్ బటర్ దోశ, onion cheese butter onion dosa చేస్తున్నా.
Okay, butter cheese onion dosa, right.
ఇక వచ్చి దోశకు కావాల్సినవి ఆనియన్, క్యారెట్, కొంచెం కాజు, ఇగో ఇది చీజ్, చీజ్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇవి ఇంగ్రీడియంట్స్.
Cheese, okay. Ingredients అన్నీ ఉన్నాయి.
ఇగో బటర్, బటర్ మనం ఇట్లా రుద్దుకుందాం ఫస్ట్.
ఓకే, బటర్ పెంకక
పెంకకు రుద్దుకొని
మధ్యలో మధ్యలో తీసుకో బ్యాటర్.
ఇదండి దోశల పిండి.
ఓకే,
దోశల పిండితోటి చీజ్ దోశ చేస్తాం.
దోశ బ్యాటర్ సూపర్.
రెండు గంటలు వేసుకోవాలి. సిమ్లో పెట్టాలండి. ఇది సిమ్లో పెడితేనే మంచిగా అవుతుంది.
నైస్, మంచిగా వచ్చింది.
దొడ్డుగుంటేనే మంచిగా ఇది అవుతుంది, మంచిగా అవుతుంది.
వెరీ నైస్, చాలా బాగుంది.
పిజ్జా దోశ లాగా వస్తుంది. పిజ్జా దోశ,
అచ్చా, పిజ్జా పిజ్జా దోశలా.
పిజ్జా దోశ.
ఓకే,
ఇదండి ఎల్లిపాయ కారం నూరుకున్నా. ఎల్లిపాయ కారం వేద్దాం ఫస్ట్.
ఓకే, ఎల్లిపాయ కారం
ఎల్లిపాయ కారం దోశ పైన ఎల్లిపాయ కారం రుద్దుకోవాలి.
దోశ పైన.
పొడి చేయాల్సింది అసలు.
పైన.
ఎల్లిపాయ కారం పూసుకోవాలి ఫస్ట్.
ఓహో, అబ్బా, సూపర్, వెరీ నైస్.
ఎల్లిపాయ కారం పూసుకుంటేనే టేస్ట్ వస్తుంది.
పిజ్జాలా కనిపిస్తుంది.
పిజ్జా దోశ అంటుంది.
ఓకే,
నెక్స్ట్ ఆనియన్ వేద్దాం.
ఆనియన్. ఓకే,
సిమ్ పెట్టుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది.
సిమ్ ఆనియన్ అయినాక
పచ్చిమిరపకాయ,
పచ్చిమిర్చి. ఓకే,
క్యారెట్
క్యారెట్. ఉఫ్, మంచి కలర్ వచ్చింది. ఇంకా నెక్స్ట్
వేసుకున్నాక ఇద్దరు తినొచ్చండి. ఇది ఎంత మంచిగా అంత బందోబస్తు అవుతుంది ఇది.
అవును, మస్తు అయింది, పిజ్జా లాగా అయింది.
పిజ్జా దోశనే.
Pizza dosa very nice.
ఇగో కొంచెమేమో కాజు వేద్దాం పైనకి కొంచెం కాజు.
కాజు పైన. ఓకే,
అక్కడక్కడ నోటికి తగులుతుంటే మంచిగా ఉంటుంది.
సూపర్.
కొత్తిమీర.
కొత్తిమీర లాస్ట్ లాస్ట్గా. ఓకే,
కొత్తిమీర.
very super, very nice. Baba Baba చీజ్ లాస్ట్లో.
next ఇక చీజ్.
ఓహో, very looking very nice. Super super.
చీజ్ మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఇష్టం.
Okay, very nice colour.
వేసుకొని బటర్ వేసేద్దాం దీని మీద కొంచెం బటర్.
Butter. ఓకే,
బటర్ వేసి సైడ్ల కొంత అంతా నూనె, ఇది కొంచెం నూనె, కొంచెం నూనెనైనా బటర్ అన్న వేసుకో.
సైడ్లో ఆయిల్ oil. Okay
కొంచెం సేపు మూత పెడదాం, మూత పెడదామండి.
okay.
చూద్దాం, బటర్ అంతా కరిగిపోయింది.
Butter cheese butter cheese dosa ready.
బటర్ అంతా కరిగిపోయింది. ఇక బటర్ cheese ఇట్లా మడత పెడదాం.
Okay, ఓహో, సూపర్. అబ్బబ్బబ్బ, నైస్, వెరీ నైస్, చాలా బాగుంది. ఇంకో ఫోల్డా, వెరీ నైస్. అబ్బా, అదిరిపోయింది. బటర్ చీజ్ దోశ చాలా బాగుంది. ఊఫ్, బటర్ చీజ్ దోశ, టమాటా కెచప్
దీని మీదకి టమాటా కెచప్ వేసుకొని
మ్యాచింగా. ఊఫ్, ఓహో, very nice, very very nice. W లాగే డబ్ల్యూ, వెరీ నైస్. ఆహా, అదిరిపోయింది.
ఇది అయిపోయింది. ఇది కోసుకొని తినేద్దాం.
Okay, butter piece fees dosa very good.
కోద్దాం.
Okay, ఓ చాలా బాగుంది. అబ్బా బాబా, ఊఫ్,
ఇదా కనబడుతుందా?
వెరీ నైస్, సూపర్గా అనిపిస్తుంది. వేడి వేడా.
చాలా వేడి కాలుతుంది.
Super, very very super.
బా అదిరిపోయిందండి. ఎల్లిపాయ కారంతో ఉల్లిగడ్డ, ఆనియన్, అది క్యారెట్, చీజు సూపర్ ఉన్నది.
చీజ్
మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది.
బటర్ చీజ్ దోశ విత్ ఆనియన్ క్యారెట్.
ఇది ఇట్లా మడత పెట్టకుండా కూడా అట్లనే తీసేసుకొని ఇట్లా నాలుగు ముక్కలు చేసుకొని తినొచ్చు.
ఓకే, పిల్లలు తింటారా? మంచి నచ్చుతా?
పిల్లలు స్కూల్ టైంకి వెళ్ళి వచ్చినాక, స్కూల్ దగ్గర నుంచి వచ్చినాక పచ్చిమిరపకాయలు కొన్ని వేయాలి. మనకు కావాలంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు స్పైసీగా.
ఓకే, వాళ్ళు వేసుకోవచ్చు, తర్వాత యాడ్ చేయొచ్చు.
కొంచెం వేసుకోవాలి పచ్చిమిరపకాయలు, పిల్లలకు నోట్లో వస్తే మన కారం అవుతుంది కదా, అందుకే ఇది కావాలంటే ఇట్లా వెడల్పుగా అట్లనే వేసి నాలుగు ముక్కలు కోయొచ్చు.
ఓకే,
కోసి నాలుగు భాగాలు తినొచ్చు, నలుగురు తినొచ్చు, అంత పెద్దగా అయింది ఇది.
వెరీ నైస్, సూపరా.
సూపర్.